క్రైస్తవులు జాగ్రత్తగా ఉండాలన్న సందేశం మట్టుకి ఇప్పుడు ప్రజలు ఉన్నది. ఎందుకంటే పాస్టర్ గారు ఏ విధంగా చనిపోయారు, యాక్సిడెంట్ కింద ఎలాగ చిత్రీకరించారంటే, ఎంత యాక్సిడెంట్ కింద చిత్రీకరించినా, ఎంత పుకారు సృష్టించినా కానీ పాస్టర్ గారు యాక్సిడెంట్తో కాదు చంపబడ్డాడు అని క్లారిటీ తెలిసిపోతుంది. కారణం ఏంటంటే మీరు ఆ డెడ్ బాడీని చూస్తే అర్థమైపోతుందా, ఏదో నలిగిపోయినట్టు, చిత్రహింసలు పెట్టినట్టు నలిగిపోయినట్టు శరీరం చూస్తుంటే. ఎందుకంటే యాక్సిడెంట్ చనిపోతే అంత దారుణంగా ఉన్నాడు మనిషి, ఏదో నలిగిపోయినట్టు మనిషి చూసారా మీరు ఒకసారి మీరు గమనిస్తే బాడీ క్లారిటీ తెలిసిపోతుంది తెలిసిపోతుంది ఎంత చిత్రహింసలు పెట్టారు అనేది. కొట్టి కొట్టి చంపారు. ఎందుకంటే యాక్సిడెంట్లో ఏ యాక్సిడెంట్ జరిగినా కానీ ఇప్పుడు వచ్చి మీరు చూసుకుంటే బైక్ మీద ఎలాంటి యాక్సిడెంట్ అయినా మనిషి రక్తం అనేది బండి మీద చాలా తక్కువ. ఎందుకంటే బండి ఓ దిక్కున పడిపోతుంది యాక్సిడెంట్కి, మనిషి ఓ దిక్కున పడిపోతారు కాబట్టి మనిషి రక్తం బండి మీద పడే అంత అవకాశం చాలా తక్కువ, చాలా చాలా తక్కువ. కానీ మీరు ఆ బండిని ఒకసారి సరిగ్గా గమనిస్తే పాస్టర్ గారికి ఎంత బ్లడ్ అయితే కారిందో, ఎంత బ్లడ్ అయితే వృధా అయిందో, మొత్తం బ్లడ్ కూడా బండి మీద, బండి ఇంజిన్ మీద ఉన్నది. అంటే తలనే బండికి ఇంజిన్కి వేసి కొట్టి చంపేశారు పాస్టర్ గారిని. దీన్ని బట్టి మీరు మీరు అను మీరు ఊహించుకునేది ఏంటంటే, విజయప్రసాద్ రెడ్డి అన్నగారు ఏం చెప్తున్నారంటే, పోస్ట్ మార్టం వచ్చిన తర్వాత మాట్లాడదాం అని ఒక మాట అయితే ఆయన అన్నాడు. చంపినోడికి కేసు అవుతుందని తెలుసు, గొడవ అవుతుందని తెలుసు, పోస్ట్ మార్టంకి వెళ్తుందని తెలుసు, అక్కడ రిపోర్ట్ని ఎలా మార్చాలో మార్చుకోవాలో కూడా తెలుసు. మన క్రైస్తవులు అన్నవాళ్ళు, పాస్టర్లు అన్నవాళ్ళు దీనికోసం ఎదురు చూసి టైం వృధా చేయడం వేస్ట్ అనమాట. ఎందుకంటే చంపడానికి సిద్ధపడ్డవాడు ఇన్ని అన్ని ఊహించుకుని చంపు చంపుతాడే చంపుతాడు కానీ పోస్ట్ మాస్టర్కి పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం వెళ్ళదు, మళ్ళీ వెళ్ళకుండా దహనం చేస్తారు అనే కాదు కదా. మనోడికి అన్నీ తెలుసే కదా, చంపబడ్డానికి మొత్తం అన్నీ తెలుసు, కేసు అవుతుందని తెలుసు, గొడవలు అవుతుందని తెలుసు, అన్నీ తెలుసు. అసలు ఒకసారి డెడ్ బాడీని చూస్తే మీకు మనిషి నిజంగా నలిగిపోయిన మనిషి అనమాట, నలిగిపోయిన మనిషి, అసలు మనిషి అసలు నలిగిపోడు, ఏదో కొట్టి కొట్టి చంపంటే క్లారిటీ తెలిసిపోతుంది అనమాట. ఎన్ని యాక్సిడెంట్ జరిగినా ఒక్క యాక్సిడెంట్లో కూడా బండి రక్తం ఇంజిన్ మీద పడతామండి. మీరు ఒక ఫోటో చూడండి, మీరు సరిగ్గా ఒక ఫోటో మీకు చూపిస్తాను, పెడతాను. బండి ఇంజిన్ రక్తం గేర్ బాక్స్ కాడ రక్తం ఎలా పడుతుంది? అది బుల్లెట్ మనిషిని చాలా విసిరేది మనిషిని. అలాంటిది అప్పుడు బండి మీద బ్లడ్ రావడం కారణం అంటే తలనే బండికేసి కొట్టి చంపారన్నమాట. స్పష్టంగా తెలిసిపోతుంది, స్పష్టంగా. దీన్ని చాలా లోతుగా ఆలోచించాలి. ఎప్పటికైనా గమనించుకోండి, సరేనా? ఇప్పుడైనా గమనించుకోండి, గమనించుకుంటేనే రోజులు, లేదంటే ఇంకా చిత్రం అనిపించే రోజు వచ్చేస్తాయి. ఒకసారి మీరు సార్ గమనించుకోవాలి మీరు.
పాస్టర్ గారు చనిపోతాం దైవ నిర్ణయం, ఓకే, కానీ ఈ విధంగా చనిపోవడం అనేది దైవ దైవ నిర్ణయం అయితే కాదు, అది మనుషుల నిర్ణయమే. ఏదో ఎవరో కక్ష పట్టిన చేసిందే. దీన్ని లోతుగా ఆలోచించి మొత్తం పాస్టర్ల సంఘాలు అన్నీ కలిపి మీరు ఒక్క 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 సంఘ మొత్తం అన్ని సంఘాల ఒక ఒక్క ఒక మాట మీద నిలబడి అసలు మామూలుగా ఒక్కరోజు కాదు, ప్రతిరోజు ప్రతి గంట కూడా స్టేషన్ కాడికి వెళ్ళాలి. స్టేషన్ కాడికి వెళ్ళి ఎంక్వైరీ చేయించాలి. ఎంక్వైరీ చేయించి దాకా ఎంక్వైరీ చేయించే వరకు కూడా ఏ పాస్టర్ నిద్రపోకూడదు. దీన్ని తేలిగ్గా వదిలేరంటే రేపు పొద్దున్న ఇంకో పాస్టర్ అవుతాడు. ఎందుకంటే ఎంత ఎంత కఠినంగా చంపడం ఇప్పుడు వచ్చి ఏ పాస్టర్ నాకు తెలియదు, నాకు నాకు ఊహ తెలియదు. ఎందుకంటే ఆ ఫోటో చూస్తుంటే నాకు క్లారిటీ అర్థమైపోతుంది. తలని ఇంజిన్ కేసు కొట్టి చంపారు అంతే, తలని గేర్ బాక్స్ కేసు కొట్టేస్తారు అంతే. లేకపోతే బండి మనిషి ఇసిరేద్ది అనమాట. యాక్సిడెంట్ జరిగితే మనిషి ఇసిరేస్తుంది. అలాంటి మనిషి ఎంత కనీసం కనీసం పది అడుగులు పది ఎంత లేదన్నా పది అడుగులని దూరంలో పడతారు మనిషి యాక్సిడెంట్కి, సరేనా? ఎంత లోయలో పడినా అందులో బుల్లెట్ మనిషిని ఎక్కడికో ఇసిరేద్ది అనమాట. అలాంటప్పుడు బ్లడ్ ఇంజిన్ పడతామండి. ఏమైనా సినిమా బుల్లెట్ కింద పడి తర్వాత మనిషి వెళ్ళి ఎగిరి ఎగిరి బండి మీద పడతాను కాదు కదా, సినిమా కాదు కదా, ఇది సినిమా కాదు కదా, రియల్గా కదా. రియల్గా జరిగినప్పుడు అది యాక్సిడెంట్ కాదు. పాస్టర్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రైస్ క్రైస్తవులు అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒంటరిగా ప్రయాణించడం ఈ రోజులు చాలా ప్రమాదం పాస్టర్ అనే వాళ్ళకి. మీకంటూ సెక్యూరిటీ ఉండాలి, మీకంటూ ఒక నలుగురు తోడు ఉండే ఎక్కడికి వెళ్ళాలి. అలాగ ఉన్న రోజులు ఇప్పుడు పరిస్థితి. దయచేసి ఇది ఆసామాసి వదలకండి. ప్రతి పాస్టర్ కూడా పోరాడండి. నూటికి నూరు శాతం పాస్టర్లే విజయం అవుతుంది. ఎందుకంటే అతను చంపబడ్డాడు, దైవ నిర్ణయం అయితే కాదు, ఇది మనుషుల నిర్ణయమే. నూటికి నూరు శాతం ఎవరో కక్ష కట్టి చేసిందే.